Chandrababu naidu గారి గురించి వైసీపీ వాళ్ళు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, లేక సాక్షిపత్రిక కానివ్వండి, వాళ్ళ అంచనాలు చాలా గమ్మత్తుగా ఉంటాయి. అసలు Chandrababu naidu ఎందుకు పనికిరాడు, ఆయన పార్టీ ఎందుకు పనికిరాదు, వాళ్ళ పని అయిపోయింది, తట్టా పుట్టా సర్దుకుని వెళ్ళిపోయారు, అసలు ఆయన హైదరాబాద్కే పరిమితం, ఇట్లాంటివి మాట్లాడతారు ఒకవైపున. మరోవైపున అదే జగన్మోహన్ రెడ్డి, అదే సాక్షి పత్రిక అసలు Chandrababu నాయుడే మొత్తం అన్ని వ్యవస్థల్ని శాసిస్తున్నాడు, ఆయన అన్ని పార్టీలను కూడా శాసిస్తున్నాడు అని చెప్పి రాస్తారండి. ఇవాళ సాక్షిలో పెద్ద స్టోరీ, బ్యానర్ స్టోరీ, నారాదారి అడ్డదారి అని చెప్పి. ఒకవైపునేమో ఊతకర్రల సాయంతో Chandrababu naidu దింపుడు కళ్ళం ఆశలట. ఓకే, Chandrababu నాయుడుకి ఏమీ లేదనుకోండి, ఇంకా ఆయన గురించి మాట్లాడడం అనవసరం వైసీపీ వాళ్ళు. కానీ ఇంత పెద్ద బ్యానర్ స్టోరీ వేసి రాయాలి మళ్ళీ. అయితే ఇందులో వీళ్ళు రాసిన మాటలు వింటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయండి. కాంగ్రెస్ పార్టీని, బీజేపీని, రెండు పెద్ద పార్టీలు దేశంలో, ప్రధాన పార్టీలు ఈ దేశంలో, ఈ రెండు పార్టీలను కూడా తన మనుషుల ద్వారా నడిపిస్తున్న వైనమాట. నిజంగా గనక Chandrababu naidu గారు ఈ రెండు పార్టీలు నడిపిస్తే ఆయన చాలా గొప్పవాడని చెప్పి అనుకోవాలండి. చాలా గొప్ప రాజకీయవేత్త అయి ఉండాలి. ఆయన ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడై ఉండి, అది అధికారంలో లేని పార్టీ నాయకుడై ఉండి, అసలు ఆయన పని అయిపోయిందని ఒకవైపు మరి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ, సాక్షి లాంటి వాళ్ళంతా, లేక అధికార పార్టీ అనుయాయులైనటువంటి చాలామంది వ్యాఖ్యాతలందరూ ఒకవైపు చెప్తున్నారు కదా, మరొక వైపున అదే సాక్షి మరి దేశంలోనే అతిపెద్ద పార్టీలైన కాంగ్రెస్ పార్టీని, బీజేపీని తన మనుషుల ద్వారా నడిపిస్తున్నాడు Chandrababu naidu అంటే మామూలు విషయం కాదండి. అవసరమైనప్పుడల్లా పార్టీలకు ఇంధనం, ప్రత్యేక విమానాల సేవలు. ఇంధనంలో మళ్ళీ ఒక కొటేషన్ మార్క్స్ ధనం అనేదానికి, అంటే డబ్బు ఇస్తున్నాడు, ప్రత్యేక విమానాలు ఇస్తున్నాడు. ఏది మిగతా అన్ని పార్టీల కట, కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి కూడా. అధికారంలో లేని పార్టీ అసలు ఏమి డబ్బులు లేవు ఆ పార్టీలో, దేనికి డబ్బులు ఖర్చు పెట్టడం లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి ఆ పార్టీ వాళ్ళు బయట వాళ్ళు కూడా మొత్తుకుంటుంటారు ఎప్పుడు. ఏం చేశాడు ఇంతకాలం అధికారంలో ఉండి కూడా Chandrababu naidu, ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నాడు కదా, అయినా కూడా ఇంత డబ్బుకు కటకట ఏంటి అని చెప్పి చాలామంది విమర్శిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు చెప్తున్నారు మిగతా అన్ని పార్టీలకి అవసరమైనప్పుడల్లా ఆయనే ధనం సమకూరుస్తాడట, ప్రత్యేక విమానాల సేవలు చేస్తాడట. ఈ మాట, ఈ ప్రత్యేక విమానాల సేవలు అనే మాట ఎందుకన్నాడో కూడా చెప్తానండి నేను. ఇక ఆయన శిష్యుడట revanth reddy, వీళ్ళ వీళ్ళందరినీ కూడా, ఈ తెలంగాణ నేతలందరినీ కూడా రేవంత్తో పాటు కాంగ్రెస్ గూటికి చేర్చారట. ఎవరు? Chandrababu naidu గారు. అంటే Chandrababu naidu గారి గారు చేర్చినటువంటి revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యాడు అనమాట. ఆయనేమో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాలేకపోయాడు Chandrababu naidu గారు, కానీ తెలంగాణ ముఖ్యమంత్రి మాత్రం ఆయనే నియమించారట సాక్షి వారి ప్రకారం. ఎన్నికల్లో గెలిచా ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచాక సీఎం పీఠంపై కూర్చోవడానికి సహకారం. revanth reddy ఎట్లా సీఎం అయ్యాడు ఎట్లా సీఎం అయ్యాడంటే Chandrababu naidu రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి ఫోన్ చేసి revanth reddy సీఎం చేయండి అని చెప్పాడు అనమాట. చెప్తే చేశారనమాట. అంటే జనాన్ని ఎంత పిచ్చివాళ్ళగా పరిగణిస్తారు ఈ వైసీపీ వాళ్ళు. ఆ వైసీపీ అధికార పత్రిక సాక్షి అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి ఈ కథనం. ఇంకా చూడండి, తన సామాజిక వర్గానికి చెందిన సునీల్ను congress వ్యూహకర్తగా నియమించి పావులు. కథ ఎట్లా అల్లుతారో చూడండి. అసలు సిగ్గు శరం ఉండదు, ఎస్పెషల్లీ కులాలకు సంబంధించి. తన సామాజిక వర్గానికి చెందిన సునీల్ని congress వ్యూహకర్తగా నియమించడం ఏంటి, నియమించి పావులేంటి? ఏంటంటే congress పార్టీకి వ్యూహకర్తగా సునీల్ కనుగోలు అనేటువంటి ఆయన ఉన్నారండి. ఈయన ఏ సామాజిక వర్గం అనేది సాక్షి వాళ్ళు చెప్పిన దాకా ఎవరికి తెలియదు. అసలు ఆ సునీల్ కను కనుగోలు ఎవరో, ఆయన మొహం ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదండి. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్లాగా ఆయన బయటపడి ఎప్పుడు ఫోటోలు దిగి ఎక్కడ ఉండడు. ఆయన congress పార్టీకి వ్యూహకర్త. ఇంతకీ ఎవరయ్యా ఆయన అంటే, ఈయన కర్ణాటక బళ్ళారి, తెలుగు ఆరిజిన్స్ ఉన్నాయి, తెలుగు మూలాలు ఉన్న వ్యక్తి. కానీ ఆయన ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లో లేడు, తెలంగాణలో లేడు. ఆయన బళ్ళారికి చెందిన వ్యక్తి. ఆయన కూడా బయట వేరే రాష్ట్రాల్లో ఎక్కడో చదువుకున్నాడు ప్రశాంత్ కిషోర్ వీళ్ళలాగానే. వాళ్ళందరూ కలిసి అప్పట్లో ఈ ఐప్యాక్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేశారు ఒకప్పుడు. ఆ తర్వాత విడిపోయారు అనుకోండి. అయితే సునీల్ కనుగోలు అనే వ్యక్తి బయటికి రాడు ఎక్కువగా, వెరీ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. ఆయన congress పార్టీకి వ్యూహకర్త అండి. Chandrababu నాయుడుకి ఏమి సంబంధం? ఇన్ఫ్యాక్ట్ congress పార్టీని ఈయన బలోపేతం చేస్తున్నాడు బ్రహ్మాండంగా అని చెప్పి ఆయనకి చెప్తే, ఎందుకంటే రాహుల్ గాంధీ పెట్టుకున్నాడు ఆయన్ని. Chandrababu నాయుడు గారు కూడా మాట్లాడాడు ఈ సునీల్ కనుగోలుతోటి, ఆయన కూడా తెచ్చుకోవాలని తమ వ్యూహకర్తగా. అయితే ఆయన అంతకుముందు రాబిన్ శర్మ అని చెప్పి ఆయన ఉన్నాడు. ఆయన కూడా పాత ఐప్యాక్ వ్యక్తే. ఆయన ఆల్రెడీ ఉన్నాడు తెలుగుదేశంలో. సో ఇంతమంది ఎందుకులేండి, ఆయన ఉన్నాడు కదా, ఆయన చూస్తాడని చెప్పి సునీల్ కనుగోలు వెనక్కి వెళ్ళిపోయాడు. యాక్చువల్గా జరిగింది అది. congress పార్టీకి ఉన్నాడు. congress పార్టీకి ఏదో తెలంగాణలో ఉండటం కాదండి, ఆయన జాతీయ స్థాయిలో congress పార్టీకి వ్యూహకర్తగా ఉన్నాడు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళు నియమించుకున్న వ్యక్తి, revanth reddy మరొకళ్ళో ఇక్కడ నియమించుకున్న వ్యక్తి కాదు. ఆయన ఆల్రెడీ కర్ణాటక ఎన్నికల్లో పనిచేశాడు. కర్ణాటక ఎన్నికల్లో విజయం సాధించిన విషయం తెలుసు కదా congress పార్టీ. ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన్ని తెలంగాణకు పంపించారు. ఇక్కడ తెలంగాణలో కూడా మీరు పార్టీకి మరి గైడెన్స్ ఇవ్వండి అని. సరే, అక్కడ కూడా చాలా గొడవలు కూడా అయినాయి. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్ గారు వాళ్ళు ఈయన్ని మామూలుగా ఎవరు కూడా వ్యూహకర్తలని వాళ్ళని అరెస్ట్ అరెస్టులు చేయరు, కేసులు పెట్టరు. కానీ కేసు పెట్టారు. ఈయన్ని కేసు పెట్టి అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నించారు సునీల్ కనుగోలుని. ఆయన congress war room war room అని చెప్పి నడిపేవాడు. సోషల్ మీడియాలో వచ్చిన వాటికి ఆయన్ని బాధ్యులుగా చేస్తూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయన మీద కేసు పెట్టింది, అరెస్ట్ చేయడానికి కూడా ట్రై చేసింది. అయితే కోర్టుకు వెళ్ళి వాళ్ళు అరెస్ట్ కాకుండా ఉన్నారనుకోండి. ఏమైనప్పటికీ ఇది వెనక కథ. దీనికి ఆయన సామాజిక వర్గం, Chandrababu నాయుడు గారి సామాజిక వర్గం ఒకటేనట. ఈ విషయం ఎవరికి తెలియదు. దానికి ఈ సాక్షి అనేటువంటి ఈ ఒక పరమ నీచమైన కులపత్రిక రాసేది ఏమిటాయా అంటే, తన సామాజిక వర్గానికి చెందిన సునీల్ను కాంగ్రెస్ వ్యూహకర్తగా నియమించి పావులు కదుపుతున్నాడట. అంటే కాంగ్రెస్ పార్టీని మొత్తం chandrababu naidu నడిపితే ఈ చిన్న రాష్ట్రంలో చిన్న పార్టీకి ఎందుకంటే ఆయన అధినేతగా ఉండటం, ఆయన ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి అధినేతగా ఉండొచ్చు కదా. దాన్ని దానిని నడపగల, ఆ పార్టీలో పావులు మరి కదిలించగల శక్తి కనుక chandrababu naidu గారికి ఉంటే, కానీ ఎంత అడ్డగోలుగా రాస్తారో చూడండి వీళ్ళు. ఒక వైసీపీలో ప్రత్యేకత ఏంటంటే అండి, ప్రొజెక్షన్ ఉంటుంది. అంటే వాళ్ళు చేసేటువంటి నీచమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని అవతల వాళ్ళకి ఆపాదిస్తారు ఎప్పుడు. మీరు వైసీపీ యొక్క వ్యవహార శైలి చూడండి మొదటి నుంచి, వాళ్ళు పచ్చి కులవాదులు, వాళ్ళంతా కుల పిచ్చి కుల ఉన్మాదము ఉన్నటువంటి వ్యక్తులు మరొకళ్ళు ఉండరు ఆ పార్టీలో. అయినా కూడా ఆ పార్టీలో చాలామంది అదే రెడ్లు బయటకు వస్తున్నారు అనుకోండి. ఎందుకంటే ఈ కుల ఉన్మాదం అనేది ఎప్పుడు కూడా ఈవెన్ ఆ కులంలో ఉన్నవాడు కూడా దాన్ని మెచ్చరు, సెన్సిబుల్గా ఉండేవాళ్ళు ఎవరు కూడా. అందువల్ల ఇప్పుడు చాలామంది రెడ్లే మొదట బయటకు వచ్చారు వైసీపీ. సారీ. సో ఏమైనప్పటికీ ఆ విధంగా ప్రొజెక్ట్ చేసి చెప్ప చెప్పదలుచుకున్నాడు. ఆ సునీల్ కనుగోలుకి తెలుగుదేశం పార్టీకి ఏమి సంబంధం లేదు, ఆ సునీల్ కనుగోలుకి తెలుగుదేశం పార్టీకి ఏ రకమైన సంబంధం లేదు. వీళ్ళు పెట్టుకున్నది ఆ శర్మ గారిని, రాబిన్ శర్మ, ఆయన ఎక్కడో నార్త్ ఇండియను. ఈ మధ్య ప్రశాంత్ కిషోర్ కూడా వచ్చి కలిశాడు, అది కూడా అందరికీ తెలుసు. ఆయన ఎవరో బీహారీ. తర్వాత నాడు కాంగ్రెస్పై, జగన్పై కాంగ్రెస్ ద్వారా అక్రమ కేసులు బనాయింపు, ఆనాటి నుంచి హస్తంతో బాబు అక్రమ సంబంధం. ఇది చాలా కాలంగా ప్రచారం చేస్తున్నారండి వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడప్పుడు బుర్ర పనిచేయదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే జగన్ మీద కేసు పెట్టింది పెట్టింది కాంగ్రెస్ నాయకత్వం. For whatever reasons Congress party వాళ్ళు రాష్ట్రంలో దేశంలో అధికారంలో ఉన్నారు ఆ టైంలో. ఇతను చాలా పిచ్చి వేషాలు వేస్తున్నాడు, తన స్థాయికి మించి ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి కోపం వచ్చింది సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఆ నాయకత్వానికి. వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రి గారు ఒక కేసు వేశాడు, ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఆ ప్రయోజన ప్రజా ప్రయోజన వ్యాజ్యం విచారణలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒక పిటిషన్ వేశారు. ఎవరు? అప్పట్లో ఎర్రన్నాయుడు గారు, మన అశోక్ గజపతిరాజు గారు. కానీ యాక్చువల్ కేసు వేసింది తెలుగుదేశం పార్టీ కాదు. తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ సమయంలో అధికారంలో లేదు కాబట్టి వాళ్ళు ఎవరిని ప్రభావితం చేయగల శక్తి లేదు. అప్పటికే వాళ్ళు దాదాపు తొమ్మిదేళ్లగా అధికారంలో లేరు. అటువంటి తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు కేసు ఎట్లా పెడతారండి? అంత పెట్టే శక్తి కనుక, ఆలోచన కనుక chandrababu naidu గారికి ఉంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద వెయ్యి కేసులు పెట్టొచ్చు, ఆ సాక్షి పత్రికను మూసేయచ్చు, ఆ భారతీయ సిమెంట్స్కి తాళాలు వేయచ్చు, వాళ్ళకున్నటువంటి ఆ సరస్వతి పవర్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో, వాటన్నిటికీ నోటీసులు ఇచ్చి వెయ్యి కోట్లు కట్టండి పెనాల్టీని చేయొచ్చు. ఇప్పుడు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో అవేవి చేయలే, అవి ఏవి కూడా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చేయలే. కానీ ఇది ఒక ప్రచారం చేస్తారు ఎప్పుడు కూడా, జగన్మోహన్ రెడ్డి మీద అక్రమంగా కేసులు పెట్టారట. అక్కడ ఉంది కిరణ్ కుమార్ రెడ్డి గారు, అక్కడ ఉన్నది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. Chandrababu naidu గారు అట్లా కేసులు పెడతారు? కానీ ఆ ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్లడంలో కొంతమేర సక్సెస్ అయ్యారండి. చాలామంది ఇప్పటికీ అనుకుంటారు వీళ్ళు పెట్టారు కేసు అని. వీళ్ళు కేసు పెడితే అక్కడ అతిగతి ఉంటుందండి. వీళ్ళకి ఏముంది అసలు? అప్పుడు అధికారంలో లేరు, ఏ వ్యవస్థ వీళ్ళ చేతుల్లో లేదు, పోలీసులు కూడా కేసు పెట్టరు పెట్టమన్నా కూడా. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి ఏమంటాడంటే, ఇదంతా ఏంటంటే షర్మిల కాంగ్రెస్లో చేరబోతోంది కదండి, అదొక నేపథ్యం ఉన్నది దీనికి. ఆ పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఎవరు సారథ్యం వహించినా ఒరిగేది శూన్యమే. అంటే షర్మిల నాయకత్వం వహించినా కూడా వేస్ట్, ఆవిడ వల్ల ఏమీ కాదు అని చెప్తున్నాడు. ఓకే, అది వాళ్ళ అభిప్రాయం. దానికి ఎంత చెత్త రాశారో చూడండి ఇందులో. నారాదారి అడ్డదారి అనేటువంటి ఒక పెద్ద స్టోరీ అనమాట. ఇక్కడ ఇంతకుముందు చెప్పాను మీకు, విమానాలు ఇవన్నీ మాట్లాడాడు ఎందుకు అంటే, మొన్న షర్మిల గారు హైదరాబాద్ నుంచి ఇడుపులపాయికి, ఇడుపులపాయ నుంచి తాడేపల్లికి అంటే విజయవాడ గన్నవరానికి ఒక చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళారు. ఆ ఫ్లైట్ ఎవరిదంటే సీఎం రమేష్ గారిది. సీఎం రమేష్ గారి కంపెనీ రిత్విక్ అనేదో ఉంది, ఆ కంపెనీ ఇది. అది అద్దెకి నడుపుతారు దాన్ని. ఆయన పార్టీలతో ఏమీ సంబంధం లేదు, అందరూ వాడతారు దాన్ని. తెలుగుదేశం వాళ్ళు వాడతారు, వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు వాడతారు, షర్మిల గారు వాడతారు, ఎవరంటే వాళ్ళు వాడతారు, bjp నాయకులు చాలామంది వాడతారు. అద్దెకి తీసుకోవడమే అది, డబ్బులు ఇస్తే ఇస్తారు, వాళ్ళు అద్దెకి తీసుకున్నట్టున్నారు దాన్ని. దానికి ఏంటి, సీఎం రమేష్ అంటే Chandrababu naidu అంటారు. మరి Chandrababu naidu మీద అంత ప్రేమ ఉంటే అక్కడే ఉంటాడు కదా. తర్వాత Chandrababu naidu సీఎం రమేష్ని, సుజనా చౌదరి గారిని ఇట్లా వీళ్ళందరినీ కూడా bjp లో పెట్టాడు అంటే bjp వాళ్ళంత పిచ్చోళ్ళండి. ఇంత పెద్ద దేశాన్ని పాలిస్తున్నారు, ఏలుతున్నారు వాళ్ళు. వాళ్ళకి తెలిసిన రాజకీయ చాణక్యం మరి చిన్న తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఒకళ్ళ పన్నిన కుట్ర ఏదైనా ఉంటే ఆ కుట్రని తెలుసుకోలేని, ఛేదించలేని అమాయకుల bjp నాయకులు ఢిల్లీలో వీళ్ళు పంపిస్తే వాళ్ళు తీసుకున్నారట అని పదే పదే రాస్తారన్నమాట. సో ఇప్పుడు ఏమంటాడంటే, మొన్న వచ్చింది కాబట్టి సీఎం రమేష్ అనే వ్యక్తి Chandrababu naidu మనిషి, సీఎం రమేష్ ఏర్పాటు చేశాడు ఈ విమానం. పచ్చి అబద్ధాలండి అవన్నీ. డబ్బులు కట్టుకొని తీసుకుని ఉంటారు పాపం వాళ్ళు. ఉచితంగా ఎందుకు ఇస్తాడు సీఎం రమేష్ గారు? ఎవరు ఎవరు. సో ఈ రకంగా ఒక పెద్ద స్టోరీ రాశాడండి. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సరే ఈ పచ్చి అబద్ధాలు రాస్తారనేది పక్కన పెడితే, ఒకవైపున Chandrababu naidu గారికి ఏమీ లేదు ఆ రాష్ట్రంలో, అసలు ఆయన రాజకీయ జీవితం అయిపోయింది అని చెప్పి అందరి చేత తిట్టించేటువంటి జగన్మోహన్ రెడ్డికి రాత్రి కలలో రోజు Chandrababu naidu గారు వస్తారనమాట. లేకపోతే రోజు పొద్దున్న లేస్తే ఇంత పెద్ద బ్యానర్ స్టోరీలు ఎందుకండి? ఇది కాంగ్రెస్ పార్టీని bjp ని కూడా నడుపుతున్నట్టు ఈయన. తెలంగాణలో కాంగ్రెస్ని గెలిపించింది ఈయనే, revanth reddy సీఎం చేసింది ఈయనే, షర్మిల గారిని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేర్చింది ఈయనే. Chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు ఇచ్చిన అంత క్రెడిట్ ఎవరు ఇవ్వరండి.